నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. ఇక్కడ జగన్ గారు ఏదైతే ex CM, Andhra Pradesh ex C M ఉన్నారో, లడ్డు వివాదం ఏదైతే జరుగుతుందో అదంతా జరుగుతున్నప్పుడు కూడా ఒక ఇంకొక వివాదానికి తెరతీశారన్నమాట. స్వామివారిపై నమ్మకం ఉందని నేను సంతకం పెట్టాలా, ఏం దేశం ఇది, ఏం హిందూయిజం అంటే హిందూయిజం అంటే ఇదేనా అనేసి ఆయన అయితే నేను ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. అండ్ డిస్క్రిమినేషన్ ఏదైతే ఉంటుందో అక్కడ నేను సంతకం చేయను అనేసి అయితే ఆయన ఏదైతే పర్యటన ఉందో తిరుపతికి వెళ్తా అన్నారో అది కూడా రద్దు చేస్తున్నట్టు అయితే సమాచారం వస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాజపత్రం కూడా ఉంది. సో దానికి సంబంధించిన పేపర్లు ఇవి. అంటే తిరుపతికి ఎవరన్నా రావాలి వెళ్ళాలి అంటే వాళ్ళు అక్కడ సంతకం చేయాల్సిందే అనేసి, అంటే అన్య మతస్థులు ఎవరైనా ఇక్కడికి వస్తే కంపల్సరీ ఇక్కడ సంతకం అన్నది కంపల్సరీ చేయాలన్నమాట. సో దాని గురించి జగన్ ప్రస్తావన తీసుకొస్తూ నిజంగా ఇదంతా ఉందా, ఇదేనా హిందూయిజం అనేసి నిన్న ఆయన మాట్లాడడం జరిగింది. దీని గురించి ఒక్కసారి మనం నిజంగా దీని గురించి ఆలోచిస్తే అసలు ఎలాంటి ప్రభుత్వాన్ని మనం ఇంతకుముందు ఎన్నుకున్నామో, అసలు ఎలాంటి పాలన ఇంతకుముందు కొనసాగించారు, అండ్ దాని ఫలితమే ఇప్పుడు తిరుపతిలో ఎన్నో జరుగుతున్న అరాచకాలకు కూడా వీళ్ళ హస్తమే ఉందా అనేసి ఒక డౌట్ అయితే వస్తుంది. ఎందుకంటే సి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్ గారు ఉన్నప్పుడు జగన్ గారి హయాంలోనే ఎన్నో వందలాది ఆలయాల పైన ఎన్నో దాడులు జరిగినాయి. అండ్ దాని తర్వాత ఎన్నో ఆలయాల్ని అపవిత్రం చేశారు. అండ్ హిందూ పండుగల టైంలో ఇలా ప్రతి టైంలో హిందువుల్ని అన్న అంటే అసలు అక్కడ హిందూయిజం బతుకుందా లేదా అనేసి అయితే డౌట్ అనేది ఒకటి వచ్చిందనమాట. సో నిజంగా లడ్డు కల్తీ అందా లేదా అనేది కాస్త పక్కన పెట్టేస్తే అక్కడికి వచ్చే అన్య మతస్థులు అక్కడ డిస్క్రిమినేషన్ ఇవ్వాలన్నమాట. కానీ దానికి కూడా నేను అసలు డిస్క్రిమినేషన్ నేను ఇవ్వను, నా మతం సెక్యులరిజము, నా మతం మానవత్వం అనేసి ఏదో పెద్ద పెద్ద మాటలైతే ఈయన మాట్లాడుతున్నాడు అనమాట. నిజంగా ఈ డిస్క్రిమినేషన్ గురించి మనం మాట్లాడాల్సి వస్తే ఎందుకు ఇలాంటి డిస్క్రిమినేషన్ ఇచ్చారు అనేసి, ఒకప్పుడు ఈ బ్రిటిషర్స్ కానివ్వండి, బ్రిటిషర్స్ కుక్కలు అనేసి అంటాను నేను, ఈ బ్రిటిషర్ కుక్కలు కానివ్వండి, వాళ్ళ మతం సంబంధించిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఎవరైతే అరబ్బులు ఉన్నారో ఆ అరబ్బు కుక్కలు కానివ్వండి, మన దేశం పైన దాడి చేస్తూ మన దేశంలోని దేవాలయాల పైన అక్కడి సంపదను మొత్తం కొల్లగొట్టడానికి అక్కడ ఆలయాలకు వచ్చేవాళ్ళు అనమాట. అండ్ అలాంటి దాని తర్వాత అలా కొల్లగొట్టిన తర్వాత దొంగలుగా వాళ్ళు ఇక్కడ రాజులుగా పరిపాలించుకున్న తర్వాత కూడా ఇక్కడ ఇక్కడి ఆలయాల్లో ఆలయ వ్యవస్థని నిర్వీర్యం చేయడం కోసం అక్కడికి వెళ్ళి మత ప్రబోధనలు ఇవన్నీ చేసేవాళ్ళు అన్నమాట. సో ఈ మత ప్రచారాలు ఇవన్నీ చేస్తున్నారు. అండ్ లోపలికి వచ్చి మన దేవుళ్లను దేవి దేవతలను దూషిస్తున్నారు, శైతాన్లు అనేసి అంటున్నారు. సో మీకు ఇంట్రెస్ట్ లేకపోతే, మీకు ఇష్టం లేకపోతే రాకండి అనేసి చెప్పిందే ఈ డిస్క్రిమినేషన్. సో దానికి కూడా ఈయనకు ఈ పెద్ద ఆయనకైతే ఇక్కడ ఎందుకు మండుతుందో నాకు అర్థం కావట్లేదు. అంటే అప్పటిదాకా తన చేతిలో బైబిల్ పట్టుకొని ఇప్పుడు ఈయన ఏదైతే చర్చ్కి వెళ్తాడో, సో అక్కడ విశ్వాసం ఉంటేనే కదా చర్చ్కి వెళ్తారు. మరి ఇక్కడ విశ్వాసం ఉంది, కనీసం నువ్వు ఒక రాజుగా ఇక్కడ పరిపాలించినావు అంటే ఇక్కడ విశ్వాసం ఉంది అనేసి ఒక మాట అనాలి కదా. ఒక మాట అనకుండా ఇలాంటివన్నీ చేస్తున్నాడు అనమాట. ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి క్షుద్ర రాజకీయాలు. షర్మిల గారు కూడా ప్రెస్ మీట్ పెట్టేసి తిరుమలకి ఎవరైనా వెళ్ళాలి అంటే ఆమె కూడా క్రిస్టియనే, ప్రెస్ మీట్ పెట్టేసి ఎవరైనా వెళ్ళాలి అంటే కంపల్సరీగా అక్కడ ఈ డిస్క్రిమినేషన్ పైన సంతకం పెట్టాలి అనేసి ఆమె క్లియర్ కట్గా చెప్పింది. అలా చాలా మంది చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఎవరు వచ్చినా కూడా, ఇంతకుముందు ఎవరు వచ్చినా కూడా అన్ని మతస్థులు వాళ్ళు అక్కడ ఒక ఈ డిస్క్రిమినేషన్ ఏదైతే ఉంటుందో దానిపైన సంతకం పెట్టేసి వెళ్తారనమాట. కానీ ఓన్లీ జగన్ గారే ఇప్పటిదాకా సంతకం పెట్టలేదు. అండ్ ఇప్పుడు ఎక్స్ సీఎం అయినా కూడా నాకంటూ ఒక హోదా ఉంది, నేను సంతకం పెట్టాలనేసి ఆయన ఒక రూబావన్న చూపిస్తుండ అనమాట. ఇక్కడ మనకు క్లియర్ కట్ గా అర్థమవుతుంది ఇంతకుముందు చేసిన పాపాలు ఏవైతే ఉన్నాయో అది ఈయన అకౌంట్లోకి వెళ్తాయి అనేసి నాకు ఇంకో డౌట్ కూడా ఇప్పుడు వచ్చేస్తుంది. నిజంగా ఇలా మాట్లాడే సీఎం అయితే నేను ఎక్కడా చూడలేదన్నమాట. డిస్క్రిమినేషన్ చేయడానికి అదే నువ్వు ఒక ఒక రాజుగా నువ్వు ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు రెండు మూడు మతాలు ఉన్నా కూడా వాళ్ళు నీకు రెండు కళ్ళలాగా చూసుకోవాలన్నమాట. హిందూయిజం, క్రిస్టియన్ నువ్వు ఏది పాటిస్తున్నా కూడా వేరే మతాన్ని కూడా ఇంకో కంటిలాగా అలా పరిపాలించాలన్నమాట. సో అలా కాకుండా కేవలం ఒకే మతాన్ని విశ్వసించుకుంటూ ఇంకో మతం పైన విశ్వాసం లేదు అనేసి ప్రసాదాన్ని దగ్గర తీసుకొని పక్కన పాడేయడము, లేకపోతే పక్క వాళ్ళకి ఇచ్చేయడము, పిఏ వాళ్ళకు అటు ఇటు, లేకపోతే అసలు కండువా ఎటు సైడ్ వేయాలి, ఉత్తరీయము ఎటు సైడ్ వేస్తున్నారు, ఇలాంటివన్నీ మిస్టేక్స్ సతీ సమేతంగా అక్కడ వెళ్ళాల్సిన మీరు, పట్టు వస్త్ర పట్టు వస్త్రాలు ఇవ్వాల్సిన మీరు ఎన్నో తప్పులు చేస్తున్నారు. అవన్నీ అందరూ జనాలు చూస్తూనే ఉన్నారు. కాకపోతే ఇక్కడ డిస్క్లరేషన్ గురించి మీరు ఏదైతే మాట్లాడుతూ నేను సంతకం చేయను, నా మతం అంటే మీ మతం క్రిస్టియానిటీ అయింది అనేసి అందరికి తెలుసు, కానీ నాది సెక్యులరిజము, నా మతం శాంతి మతము, అది ఇది అనేసి మీరు కప్పి పెట్టడానికి ఇక్కడ ప్రయత్నిస్తున్నారు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఒకసారి మీరే అర్థం చేసుకోండి, ఇలాంటి వాళ్ళన మనం ఎన్నుకున్నది, ఇలాంటి వాళ్ళన మనం ఇన్ని సంవత్సరాలు పరిపాలించుకోవడానికి మనం ఛాన్స్ ఇచ్చింది, ఇలాంటి వాళ్ళకి మళ్ళీ ఛాన్స్ ఇవ్వాలా వద్దా అన్నది మీరే కామెంట్ బాక్స్లో చెప్పండి. టిల్ then, జై హింద్, జై భారత్.